కళ్యాణదుర్గం పట్టణంలో ఖచ్చితంగా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది మీకు చాలా సందర్భాల్లో కూడా చెప్పాం. అన్ని చోట్ల రాయదుర్గం కావచ్చు, ఉరవకొండ కావచ్చు, మడకశిర కావచ్చు, మన చుట్టుపక్కల మూడు ప్రాంతాలు కూడా అభివృద్ధి అయ్యాయి. అన్ని చోట్ల కూడా మంచి రోడ్లు ఉన్నాయి, చాలా మంచి వాతావరణం కూడా ఆ ప్రాంతాల్లో ఉంది. ఎక్కడ కూడా ఇంతవరకు కూడా 2009లో మనం మున్సిపాలిటీగా కళ్యాణదుర్గం రావడం జరిగింది. మధ్యలో మన చైర్మన్లుగా ఉన్న వైపి రమేష్ కావచ్చు, లేదా బిక్కి రామలక్ష్మమ్మ కావచ్చు, అభివృద్ధి చేయడం జరిగింది. తర్వాత ఎక్కడిదక్కడ అభివృద్ధి కుంటుపడడం కూడా జరిగింది. అందులో భాగంగా మరి కూడా మన అభివృద్ధి బాటలో నడవాలనే సంకల్పంతో, ప్రజల సహకారంతో, ముఖ్యంగా చాలామంది ప్రజలు కూడా చాలామంది స్వచ్ఛందంగా ఇప్పుడు అభివృద్ధి ఏదైతే వైడనింగ్ ప్రాంతాల్లో పోతున్నాయో వాళ్ళ స్థలాలు స్వచ్ఛందంగా ఇవ్వడం కూడా జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే వాళ్ళకు తెలుసు అభివృద్ధి చెందితే ఏ విధంగా ఉంటుంది. మనం డ్రైనేజ్ కాలువల్లో నడిచాం, బురదలో నడిచి కూడా మన షాపులు లేకపోయి మనం చూడాల్సిన పరిస్థితి ఉంది. అలాంటి పరిస్థితి నుంచి బయట పడుతున్నాం కాబట్టి మనం సహకరించాలని ప్రతి ఒక్కరు కూడా సహకరించారు. వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.